Hi everyone, welcome to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ని చూపించబోతున్నానండి. చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నారంటే. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా బ్రెడ్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఒక బ్రెడ్లో మూడు పీసులు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. రెండు మీడియం సైజు ఆలు తీసుకొని తురుముకొని రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి తరుక్కొని. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, one teaspoon chilli flakes వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ముందుగా వేసుకోకూడదు, ఇలా పిండి వేసినప్పుడే వేసుకోవాలి. పిండి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూడండి, నీళ్ళు వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, బ్రెడ్ స్లైస్ తీసుకొని పిండిలో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కాలిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, అప్పటికప్పుడు పిల్లలకి ఐదు నిమిషాల్లో ఇలా వేడివేడిగా చేసి పెట్టొచ్చండి. ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టపడి తింటారండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.